ఈ మధ్యనే అకాల మరణం చెందిన రూప కుటుంబ సభ్యులైన నల్గొండ పట్టణ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ దుబ్బ అశోక్ని వారి కుటుంబ సభ్యులను నేడు Telangana dairy development corporation chairman Gutta Amit Reddy పరామర్శించారు. అనారోగ్యం కారణంగా ఇటీవల దుబ్బ అశోక్ సతీమణి దుబ్బ రూప మరణించడం చాలా బాధాకరమని, వారి ఆత్మకి శాంతి చేకూరాలని వారికి నివాళులు అర్పించారు. ఈ మధ్యనే అకాల మరణం చెందిన రూప కుటుంబ సభ్యులైన నల్గొండ పట్టణ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ దుబ్బ అశోక్ని మరియు వారి కుటుంబ సభ్యులను నేడు Telangana dairy development corporation chairman Gutta Amit Reddy పరామర్శించారు. అనారోగ్యం కారణంగా ఇటీవల దుబ్బ అశోక్ సతీమణి దుబ్బ రూప మరణించడం చాలా బాధాకరమని, వారి ఆత్మకి శాంతి చేకూరాలని వారికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్ మందడి మధుసూదన్ రెడ్డి, రేణుకా ఎల్లమ్మ దేవాలయం మాజీ చైర్మన్ కంచరకుంట్ల గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.